తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య రత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ మార్చి నెలలో మిథున రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందమ్మా
మిథున రాశిలో ఉన్నటువంటి మృగశిర మూడు నాలుగు పదాలు, ఆ తర్వాత ఆరుద్ర నక్షత్రం నాలుగు పదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పదాలు. ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ మాస ఫలాలు కార్యక్రమంలో మార్చి నెలలో కొన్ని కొన్ని విషయాల్లో అంటే ఏంటంటే కనుక కొన్ని మంచి మంచి వాళ్ళతో పరిచయాలు అవుతాయి. ఆ పరిచయాల్ని మీరు లాంగ్ లైఫ్లో ఉపయోగించుకోవడానికి వృద్ధి అవుతాయి, వృద్ధి చేసుకోవాలి. అది మీ చేతుల్లోనే ఉంది. వాళ్ళు పరిచయం అయ్యారు సరే అని వాళ్ళ నెంబర్ తీసుకుంటాం, ఆ తర్వాత తల కింద పెట్టుకుని నిద్రపోతాం. ఏంటి ఫలితం? లేదు. మీకు ఏదో పని ఉంది, ఫలానా వాళ్ళది పరిచయం, అయ్యో నెంబర్ నోట్ చేసుకోలేదే, ఫీడ్ చేసుకున్నాం కానీ అదే అప్పటికప్పుడు ఫోన్ చేసా చేసి మిస్డ్ కాల్ ఇచ్చి ఓకే కానీ దాన్ని ఫీడ్ చేసుకోలేకపోయామే అని నాలుగు ఖర్చుకుంటూ ఉంటారు. ఎందువలన అంటే ఈ మరుపు అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది మీకు. ఆ మరుపుని అధిగమించినట్లయితే మీరే రాజు, మీరే మంత్రి, ఆ విధంగా ఉంటారు. అందువల్ల కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఇంకా ఏంటంటే కనుక వ్యాపారం విషయంలో అమ్మా లాభాలు గడిస్తారు. వ్యాపారంలో బాగుంది. ఇంటి అద్దె ఇల్లు కానీ లేకపోతే కొత్త ఇంట్లోకి కానీ ఇంటి మార్పులైతే మీకు మిన్నగా కనపడుతున్నాయి. ఈ నెలలో ఇల్లు మాత్రం మారుస్తారమ్మా, స్థల మార్పిడి
అనేది ఉంది రాశి వారికి మార్చిలో.
తర్వాత ఏంటంటే మనకి కొన్ని కొన్ని మన ఇంట్లోనే రిపేర్లు ఉంటాయి. ఎప్పటి నుంచో నేను చేయించాలనుకుంటున్నాను, మంచి రోజులు వచ్చాక చేయిస్తాను అంటూ ఉంటారు కదా. ఇప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలం ఉంది, మార్చి నెల బాగానే ఉంది చక్కగానే మీరు ఏమన్నా మాఘమాసం కూడా సగం రోజులు అయిపోయి అయిపోతుంది అని అనుకుంటూ రిపేర్ల గురించి కూడా మీరు ఏదైనా ప్రయత్నం చేసినట్లయితే అది కూడా సఫలీకృతంగా మీరు రిపేర్లు చేయించుకోగలుగుతారు. అంటే ఏదైనా సరే పని మొదలుపెట్టిన గడియలు బాగుంటాయమ్మా, ఏది ఆప్టింగ్ ఉండదు. కోర్టు వ్యవహారాలు అయి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా ఇచ్చిపుచ్చుకునే కార్యక్రమాలు అయి ఉండొచ్చు, వివాహాది శుభకార్యాలకి అంకురార్పణ చేసి కనీసం నిశ్చయితాంబూలాలన్నా చేయగలుగుతామా, లేకపోతే పెళ్ళిళ్ళు చేయగలుగుతామా అని రకరకాల ఆలోచనలు మానవ సహజంగా ఉంటూ ఉంటాయి. కానీ అవన్నింటికి కూడా మిన్నగా కలగడానికి గాను అంటే నెరవేరడానికి ఈ నెల బాగుందని చెప్పుకోవచ్చు.
అమ్మ, ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించి వాళ్ళకి ఏమైనా ప్రమోషన్స్ అలాంటి వచ్చే ఛాన్స్ ఉందంటారా?
అయితే ఏంటంటే స్థల మార్పిడి అయితే కనపడుతోందమ్మా. ప్రమోషన్స్ విషయంలో మాత్రం ఈ మాసం కాకుండా వచ్చే మాసానికి మనం వాయిదా వేసుకోవాలి. కారణం ఏంటంటే కనుక ఈ మాసంలో ఆ మార్పులు చేర్పులు అంతగా కనపడటం లేదు. గృహ స్థల అంటే ఏంటంటే ఇప్పుడు ఉన్న ఉద్యోగంలోనే వేరే ప్లేస్కి మార్చేటటువంటి యోగం కనపడుతుంది కానీ ప్రమోషన్లు అనేది ఇక్కడ కనపడటం లేదు. అయితే ఏంటంటే కొంచెం శుభ అశుభాలు మిశ్రమంగానే కనిపిస్తున్నాయి. అందువల్ల ఆదాయ వ్యయాలు కూడా సరిసమానంగానే ఉంటాయి. విపరీతమైనటువంటి ఆదాయం ఉండదు, అలా అని ఏం లేకుండానే ఉండదు, ఆ మీడియంగా బాగానే ఉంటుంది. అయితే ఏంటంటే కొంచెం ప్రమోషన్స్ విషయం మాత్రం ఈ మాసంలో కనపడటం లేదు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి.
అమ్మ, ఇప్పుడు వివాహానికి సంబంధించి కానీ భార్యాభర్తల మధ్య సంబంధం అనేది అసలు ఏ విధంగా ఉంటుంది?
వివాహాది శుభకార్యాల నిమిత్తం కూడా మీరు చేసే ప్రయత్నాలు ఫలించి ఫలించేటటువంటి కారకత్వం కనిపిస్తుంది. ఇంకా ఇంకా ఫలించాలంటే కనుక మీరు గురువు అనుగ్రహానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి మనకి ఆ గురు ఆరాధన, గురు దత్తాత్రేయ ఆరాధన చేయించాలి. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అన్న దత్తాత్రేయుని పూజించడం ప్రతిరోజు కూడా తొమ్మిది రోజులు, తొమ్మిది అంటే తొమ్మిది సార్లు కనీసం ఇది అనుకొని విభూది దత్తాత్రేయుడికి సమర్పించి ఆ విభూది ధారణ చేస్తే మీ ఇంట్లో విభూది అంటే అష్టైశ్వర్యాలు, అష్టైశ్వర్యాలే కాదు వివాహాది శుభకార్యాలు కూడా నెరవేరుతాయి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా శనగలు నివేదన చేయండి దత్తాత్రేయుడికి, అది పది మందికి పంచండి.
ఇప్పుడు ఆరోగ్యం పరంగా ఏమైనా సమస్యలు ఉన్నాయమ్మా ఈ రాశి వారికి?
ఆరోగ్యపరంగా చెప్పాలంటే కనుమ కొంచెం అంటే యాక్చువల్లీ ఏంటంటే ఏ విధంగా ఉండబోతుందంటే కొన్ని కొన్ని విషయాల్లో వీళ్ళకి వేళకి భోంచేయరు, వేళకి తినరు. దానివల్ల ఈ ఆహార ఆరోగ్యం రెండింటికి మిశ్రమమైనటువంటి ఫలితమే కదా మనకు వస్తుంది. అందువల్ల ఈ అనారోగ్య పరిస్థితులకి వీళ్ళకి వీళ్ళే చెప్పాలంటే మార్గం వేసుకుంటూ ఉంటారు. అందువల్ల వేళకు తినడం, వేళకు నిద్రపోవడం, కంటి నిండా నిద్రపోవడం, కడుపు నిండా భోంచేయడం టైంకి, ఇది చాలా చాలా ముఖ్యం అండి. లేకపోతే అరుగుదల అనేది మనకి డిఫరెన్స్ వచ్చేటటువంటి విధానం కనపడుతుంది. తర్వాత తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి, అంటే ఎందువలన అంటే కనుక కొన్ని కొన్ని విషయాల్లో స్పీడ్గా వెళ్ళిపోతే మీరు వాదోపవాదాల్లో కానీ వివాదాల్లో కానీ లేకపోతే ఏదైనా మనకి ఇంజరీస్ జరిగేటటువంటి విధానం కానీ కుజుడు మారే వరకు కొంచెం జాగ్రత్తగా ఉండడమే మంచిది.
అమ్మ, ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించిన స్టాక్ మార్కెట్కి సంబంధించి ఈ రాశి వారికి అసలు మార్చిలో ఏ విధంగా ఉంటుందంటారు?
అయితే ఆదాయాలు చెప్పాను ఇంత క్రితమే అనుకున్నాం మనము, సరిసమానంగా ఉన్నాయి. అంటే పెట్టుబడులు పెట్టేటప్పుడు మీరు బాగా స్టడీ చేసి స్టడీ చేసే వాళ్ళ దగ్గర సలహా తీసుకుని పెట్టండి. అంతేగాని రాత్రికి రాత్రే కుబేర్లం అయిపోతామని ఆలోచనతో పెడితే కనుక మరలా మీరు దానికి ఇదవ్వాల్సి వస్తుంది, స్టక్ అవుతారు.
ఇబ్బంది
అందువల్ల డబ్బులు స్టక్ అవుతాయి, అంతకన్నా ఏం లేదు. తర్వాత మరలా మనం తిరిగి కోలుకొని మనం మరలా రెండు నెలలకో మూడు నెలలకో మరలా మనం పుంజుకోవాల్సి వస్తుంది. అందుకని కాస్తంత మనకి బరాబరుగా సరి సమానంగా ఉన్నాయి ఆదాయం వ్యయం, అందుకని విపరీతంగా వచ్చే రాజయోగాలు కనపడటం లేదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ముందడుగు వేయడం. తర్వాత ఏంటంటే కనుక ఈ డబ్బు అనేది రోజు రోజుకి రోజు రోజుకి ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ కావాలి, పెరగాలంటే కనుక మీరు చేయాల్సింది కూడా కొన్ని కొన్ని ఉన్నాయండి. అదేంటంటే కనుక ప్రతి నిమిషము కూడా మీరు భగవంతుణ్ణి స్మరించడం. మీ ఇష్టదైవం, మనకి ఇంటి దేవత ఎవరైనా ఉంటారు కదా, ఇంటి దేవత కానీ గ్రామ దేవత కానీ మీ ఇష్టదేవత కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని స్మరించుకోవడం. ఆ తర్వాత గాయత్రి మంత్రాన్ని వింటూ ఉండండి. ప్రతిరోజు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అన్నా సరే గాయత్రి మంత్రాన్ని పొద్దున్న అలా పెట్టేసి వదిలేసేయండి. వదిలేస్తే కనుక ఇంట్లో ఉన్న నెగిటివ్స్ అన్నీ వెళ్ళిపోయి పాజిటివ్స్ ఇంప్రూవ్ అయ్యి మీకు అన్ని విధాలా కూడా ఇప్పుడు మీరు ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నవన్నీ కూడా పాజిటివ్గా మారిపోతాయి.
అంటే ఈ పరిహారంగా మనం చేస్తాం.
పెట్టుకోవచ్చు. విద్యార్థులారా గట్టిగా చదవండి, గోల్ రీచ్ అవుతారు. ఆ విషయంలో ఏం ఢోకా లేదు. గట్టి ప్రయత్నం చేయండి, శుభం కలుగుతుంది మీకు.
అమ్మ, ఇప్పుడు ఈ రాశి వారికి మానసిక పరిస్థితి అనేది అసలు ఏ విధంగా ఉంటుందంటారు?
డెఫినెట్గానమ్మా మానసిక పరిస్థితులన్నీ కూడా చాలా బాగున్నాయని చెప్పొచ్చు. ఏంటంటే వీళ్ళకి ఎలా అంటే బ్యాలెన్స్డ్ మైండ్ అనేది చాలా బాగుంది. కోర్టు వ్యవహారాల విషయంలో కానీ వివాహ శుభకార్యాల విషయాల్లో కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా కాస్తంత తెలివితేటలతో ఉంటే కనుక తప్పనిసరిగా సక్సెస్ అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ మాసంలో అన్ని విధాలా కూడా వీళ్ళకి సంబంధాలు కుదరడం కానీ, తర్వాత మానసికమైనటువంటి ఆనందం అదే కదా, ఉత్సాహం కలగడం, ఇల్లు మార్పిడి, ఇవన్నీ కూడా చాలా చక్కగా జరిగిపోతాయి. సంతోషంగా వీళ్ళు ఉండగలుగుతారు. అందుకే సంతోషంగా ఉండడానికి ఇంట్లో గాయత్రి మంత్రాన్ని ఇచ్చేయటం. తర్వాత మంగళవారం నాడు తప్పనిసరిగా వీళ్ళు చేయాల్సింది ఒక్కటే, సుబ్రహ్మణ్య అష్టకం చదువుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి రాహుకాల దీపం పెట్టుకుంటే అన్ని విధాలా ఇంకా యోగం పెరుగుతుంది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.